గత ఇరవై సంవత్సరాలుగా కొన్ని వందల శవాలను నేను పాతిపెట్టాను, నన్ను ఆ యొక్క అపరాధ భావం వెంటాడుతుందంటూ మొన్న భీమా అనే ఒక పారిశుద్ధ్య కార్మికుడు ధర్మస్థలలో ఒక పెద్ద ఆరోపణ చేశాడు. దాని ప్రకారం అది పెద్ద రాద్ధాంతమైంది, సంచలనంగా మారడంతో రాష్ట్ర ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. ఈ సిట్ అధికారులు ఇప్పుడు ఆయన చెప్పినటువంటి ప్రదేశాల్లో తవ్వకాలు చేస్తున్నారు. ఆ తవ్వకాలలో ఇప్పటికీ మూడు అస్థిపంజరాలు అయితే బయటపడ్డాయి. నిన్న సాయంత్రం కూడా, అంటే రాత్రి కూడా ఒక అస్థిపంజరం అయితే బయటపడింది. అది దాదాపు ఒక ఏడాదిన్నర రెండు సంవత్సరాల క్రితం చనిపోయినట్లుగా తెలుస్తుంది, ఉరేసుకొని చనిపోయినట్లుగా తెలుస్తుంది అనమాట. అస్థిపంజరం ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. దీని వెనక ఎవరైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పట్టుకుంటామని సిట్ అధికారులు అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి మరీ ఈ నేరాలు చేసినటువంటి వారిని అయితే విడిచిపెట్టేది లేదంటూ అధికారులు అయితే చెబుతున్నారు. వాస్తవానికి ఇది ఎప్పుడో జరగాల్సినటువంటి కేసులు. పాపం ఎంతోమంది ధర్మస్థలలో పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదులు చేస్తే పట్టించుకునేటువంటి పోలీసులు ఈరోజు వాళ్ళ పాపం కూడా పండింది. అంటే ఇరవై సంవత్సరాల్లో ఎంతమంది అధికారులు సస్పెండ్ అయ్యారో, ఎంతమంది రిటైర్ అయ్యారో, ఎంతమంది బదిలీ అయ్యారో మనకు తెలియదు. ఇంత అన్యాయాలు చేసినటువంటి వారిని విడిచిపెట్టేసి వాళ్ళ కొమ్ము కాస్తూ ఈరోజు ఇంత దారుణానికి ఒడిగట్టినటువంటి ధర్మస్థలలో ఈరోజు మంజునాథుడు వాళ్ళ పాపం పండింది కాబట్టి వాళ్ళకి ఖచ్చితమైన కఠినమైనటువంటి శిక్షలు అయితే విధించాలి. అసలు ఈ దేవాలయాలన్నీ కూడా హిందూ సంస్థల చేతుల్లోకి రాకపోతే ఇంకా వాటి పేరు పెట్టుకుని ధన అధర్మాలు చేసినటువంటి వారు కూడా ఉంటారు. అయితే మనం ఇక్కడ మంజునాథ దేవాలయాన్ని ఇక్కడికి తీసుకురావడానికి అవకాశం లేదు. కాకపోతే దీనికి సంబంధించినటువంటి వారు, ధర్మకర్తలుగా ఉన్నటువంటి వారు కూడా ఈ నేరాలు చేసిన దీంట్లో ఉన్నారనడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఎవరిని కూడా విడిచిపెట్టేది లేదు. చనిపోయినటువంటి వారు హిందువులైనా ఎవరైనా ఇంకొక వేరే వాళ్ళైనా సరే చంపడం అనేది తప్పు కాబట్టి ఎవరినైనా సరే విడిచిపెట్టేదైతే లేదు. ముఖ్యంగా మహిళల్ని విపరీతంగా అత్యాచారం చేసి వాళ్ళపై మానసికంగా దాడులు చేసి చంపేసి ఇంత దారుణం చేస్తారా అంటే, ఇప్పటికైతే ఆయన చెప్పిన దాని ప్రకారం ఒక పద్నాలుగు పదిహేను ప్లేసుల్లో తవ్వితే మూడు అస్థిపంజరాలు బయటపడ్డాయి. అంటే గత ఇరవై సంవత్సరాల క్రితం, అంటే రెండు వేల పద్నాలుగు వరకు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి పద్నాలుగు వరకు అంత చేశాడు. అంటే ఇప్పుడు పది సంవత్సరాలు అయిపోయింది. కాబట్టి కొన్ని ప్రదేశాలు సరిగ్గా గుర్తించలేడు కూడా. కాబట్టి ఇప్పుడు జేసీబీతో కూడా అవన్నీ తవ్వించాలి. తవ్విస్తే అసలైనటువంటి నిజాలన్నీ బయటపడతాయి.